దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం ప్రకటన గ్రంథంలో నుండి 4వ అధ్యాయము మొదటి 11 వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్టయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. ముందుగా వాక్య భాగం చదివి మనము ధ్యానంలోకి వెళదాం. వాక్యం చదువుకుందాం. ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. మాట్లాడినటువంటి వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచెదను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను. ఆ సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడై ఉన్నవాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. సింహాసనము చుట్టూ 24 సింహాసనములు ఉండెను. ఆ సింహాసనములందు 24 పెద్దలు తెల్లని వస్త్రము ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి. ఆ సింహాసనములో నుండి మెరుపులను, ధ్వనులను, ఉరుములను బయలుదేరుచున్నవి. మరియు ఆ సింహాసనం ఎదుట 7 దీపములు ప్రజ్వరిల్లుచున్నవి. అవి దేవుని 7 ఆత్మలు. మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రమునట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన 4 జీవులుండెను. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖము వంటి ముఖము గలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఈ 4 జీవులలో ప్రతి జీవికి 6 రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును. ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగ యుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులను కలుగునుగాక. ఆ జీవులు కీర్తించుచుండగా ఆ 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉన్న వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయొచ్చు. ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టించబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద నర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము పరలోకపు సింహాసనంపై దేవుడు. పరలోక సింహాసనంపై దేవుడు, God on the throne of heaven అనే ఈ అంశమును ఆధారం చేసుకొని మనం పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే, యోహాను తన దర్శనములో పరలోకంలో ఒక సింహాసనాన్ని, దానిపై దేవుడు కూర్చున్నటువంటి స్థితిని ఆయన చూడగలుగుతున్నాడు. ఆయన ఒక గొప్ప రత్నములా కనిపించేటువంటి ప్రకాశవంతముగా ఉన్నటువంటి మహిమాన్వితుడుగా ఉన్నాడు అని ఆయన వివరిస్తూ ఉన్నాడు. దేవుని సింహాసనం ప్రక్కన 24 పెద్దలు కూర్చున్నారు. మరియు 4 జీవులు దేవుని సింహాసనము జీవులకు మధ్యన అవి మద్దతిస్తూ ఉన్నాయి. వీటిని యెహెజ్కేలు కూడా తన గ్రంథమందు చాలా కాల క్రితమే రాశాడు. యెహెజ్కేలు 1 అధ్యాయంలో గమనించవచ్చు. సృష్టిని సూచిస్తున్నటువంటి 4 జీవులు దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. 24 పెద్దలు దేవుని ముందు తమ కిరీటములను ఉంచి సృష్టికర్త ప్రభువుగా ఆయనను ఆరాధించడానికి సాష్టాంగపడినట్లు ఈ లేఖనం యొక్క వివరాలు మనం గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 6 నుండి 8 వచనాల ఆధారముగా దేవుడు సర్వవ్యాపి లేక సర్వంతర్యామి, ఆయన సర్వజ్ఞుడు అనే వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. సింహాసనం ప్రక్కన ఉన్న 4 జీవులు ముందు వెనక మరియు కళ్ళతో నిండి ఉన్నాయి. అవి భూమి అంతటా సృష్టిపై దేవుని పరిపాలన యొక్క సంపూర్ణతను సూచిస్తూ ఉన్నాయి. పాపులు దేవుని స్వరాన్ని చూసే కళ్ళ నుండి దాక్కోవడానికి ప్రయత్నించవచ్చు. దుస్తులు ఆయన సన్నిధి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించవచ్చు. కానీ వారు ఎన్నటికీ విజయం సాధించలేరని వాక్యం మనకు స్పష్టం చేస్తుంది ప్రియులారా. మనం తీసుకునే ప్రతి శ్వాసతో దేవుని ముందు నిజాయితీ కలిగిన వారంగా, అంకిత భావం కలిగినటువంటి పరిశుద్ధులుగా జీవిద్దాం. అదే నేటి పాఠ్యభాగంలో మనకు నేర్పే పాఠం. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా నీవు నేను ఆ దేవుని ఆరాధించుటలో ఆనాటి 24 పెద్దలు తమ కిరీటములను ఆయన పాదం దగ్గర పడవేసి ఆరాధించిన విధంగా ఆయనను ఆరాధించగలుగుతున్నామా? ఈరోజు పాఠములో నుండి దేవుడు మనకు నేర్పించేటువంటి విషయాన్ని గమనించినట్లయితే, దేవుని స్తుతించడం అనేది ఒక గొప్ప ఒప్పుకోలు, ఒక సంపూర్ణమ యొక్క ఒక గొప్ప రూపంగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి 24 మంది పెద్దలు దేవుని స్తుతించడానికి సాష్టాంగపడ్డారు.
వారి కిరీటాలను తీసేసి సింహాసనం ముందు ఉంచారు. తద్వారా దేవుని ముందు వారి వినయం, సమర్పణ ఇక్కడ వ్యక్తం చేస్తున్నట్లు ఈ వాక్యంలో మనం గమనించవచ్చు ప్రియులారా. దేవునికి నా స్తుతులు, ఆయనకు నా సమర్పణను నిజంగా అది ప్రతిబింబింపజేస్తున్నాయా అని ఈరోజు వాక్య ద్వారా ప్రియులారా మనం ఒకసారి మన జీవితాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక నేటి పాఠ్య భాగంలో క్రైస్తవ జీవితం అంతటి యొక్క ప్రధానమైన కార్యం ఏదైనా ఉందంటే ప్రియులారా, దేవుణ్ణి స్తుతించి ఆరాధించడమే. కనుక దేవుణ్ణి స్తుతించి ఆరాధించకుండా ఒకవేళ మన ఆరాధన కార్యక్రమాలు ముగిస్తే అంతకంటే మనకు అర్థం లేని కార్యం ఉండదు ప్రియులారా. కనుక నిజమైనటువంటి స్తుతి ఆరాధన దేవునికి చెల్లించినప్పుడే మనకు దేవుని ద్వారా గొప్ప ఆశీర్వాదం ప్రియులారా. రండి, ఓ ప్రార్థన మనం ప్రభు సన్నిధిలో చేసుకుందాం. మన జీవితానికి ఈ అన్వయింపించినటువంటి ప్రభుకు స్తోత్రం చెల్లిద్దాం. ప్రార్థన. పరలోకపు దేవా, నీ సింహాసనము పై నీవు కూర్చొని ఉండగా నీవు సమస్తమును సర్వ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నట్లు చూడడానికి నాకు మాకు సహాయం చేయండి. నీ మహిమకు భయపడి వినయముతో నీకు ఇష్టపూర్వకంగా లోబడడానికి నాకు మాకు నేర్పించమని ఆనాటి 24 పెద్దలు ఓ మాదిరి మాకు కనపరిచినందుకై స్తోత్రము చెల్లిస్తూ క్రీస్తు పేరట స్తుతించి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి మనకు నేర్పిస్తున్న ప్రతి విధమైన పాఠము కొరకు మనం దేవునికి స్తోత్రం చెల్లించవలసిన వారమై ఉన్నాం. నేటి ధ్యానంలో నుండి పరలోక సింహాసనాసీనుడైనటువంటి యేసుక్రీస్తును కలిగినటువంటి వారంగా ఆయనను స్తుతించి ఆరాధించుటే మన జీవితం యొక్క పరమార్థం ప్రియులారా. కనుక అంతకంటే గొప్ప కార్యం మనకు ఏమీ లేదని జ్ఞాపకం చేసుకుంటూ పరలోకపు సింహాసనం పై ఉన్నటువంటి దేవాతి దేవుణ్ణి నిత్యము స్తుతించి ఆరాధించేటువంటి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. అట్టి కృపగల దేవునికి మనల్ని మనం సమర్పించుకుందాం. ఆ దేవుణ్ణి ఆరాధించి స్తుతించుటలో ముందుందాం. అలాంటి కృపగల చేతులకు మనల్ని అప్పగించుకున్నట్టు కంటే ఉత్తమమైన కార్యం మరొకటి లేదని జ్ఞాపకం చేస్తూ దైవ కృప మనందరికీ తోడై ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను. ప్రియులారా, ముగింపులో మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఈ కార్యక్రమం అనేక మందికి ఉపయోగకరంగా, మేలుకరంగా ఉండునట్లుగా ఈ అనుదిన కార్యక్రమాలను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు యేసుతో ఏకాంత సమయము అనే ఈ క్వైట్ టైమును పరిచయం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. Thank you. God bless you all.